ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పల్లీలు పౌడర్ చేసుకోవాలి. తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. ఇలా టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అందులో రుచికి సరిపోయే సాల్ట్, పసుపు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్, జీరా పౌడర్, ధనియా పౌడర్ అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఉడికించిన గుడ్లని ఇలా ఘాట్లు పెట్టుకొని కర్రీలో వేసుకోవాలి. చివరగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే, egg masala curry రెడీ. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.